హలో అండి, నమస్తే. జొన్న రొట్టెలు ఇక్కడ చేయడం చూసారనుకోండి, మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. అంత సింపుల్గా మీరు చపాతీలు, పుల్కాలు, పూరీలు చేసిన దానికంటే కూడా చాలా ఈజీగా ఈ టిప్స్తో చేశారండి. ఫస్ట్ టైం చేసేవారికి చాలామందికి జొన్న రొట్టెలు చాలా ప్రిపరేషన్ ఎక్కువగా ఉంటుంది, చేయరాదనుకుంటారు. కానీ ఎంత తక్కువ టైంలో అయినా ఇలా ఒకేసారి ఈ వీడియో చూసారనుకోండి, వెంటనే జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నానండి. నాకు కూడా జొన్న రొట్టెలు అనేవి అస్సలకే రావు, కానీ ఈ టిప్స్తో నేను చేసేసానండి. ఎంత పొంగుతూ చాలా మృదుగా 2 రోజులైనా కూడా గట్టి పడకుండా ఇలా సాఫ్ట్గా జొన్న రొట్టెలు అనేవి వస్తాయి. చాలామందికి జొన్న రొట్టెలు చేత్తో కొడుతూ చేస్తారు కదండి, అలాంటిది ఏది అవసరం లేదండి. మనకి చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో మనము జొన్న రొట్టెలను ఎన్నైనా చపాతీలు చేసే దానికంటే తక్కువ టైంలో జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు తయారు చేయడానికి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నెలో వాటర్ని వేసి బాగా మరగనివ్వండి. నీళ్ళు ఎంత బాగా మరిగితే మనకి పిండి కలిపేటప్పుడు జిగి అనేది ఎక్కువగా వస్తుందండి. ఈ జిగి వల్లనే మనము చపాతీ కర్రతో చాలా ఈజీగా చేసేయచ్చు. అయితే మనము జొన్న పిండిని కలుపుకోవడానికి ఇలా వెడల్పైన తపాల గిన్నెని తీసుకోండి. మనము కలిపేటప్పుడు కూడా చాలా ఈజీగా కలుపుకోవడానికి వీలవుతుందండి. మనము చిన్న గిన్నెలో కాకుండా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో మీ ఇంట్లో తినే మెంబర్స్ని బట్టి జొన్న పిండిని తీసుకోండి. నేను ఇలా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నానండి జొన్న పిండిని. తర్వాత దీంట్లో చిటికెడంత సాల్ట్ని వేయండి. నేనైతే ఒక 1.5 కప్పు వరకు జొన్న పిండిని తీసుకున్నానండి. వాటర్ అనేది బాగా మరగాలండి, అప్పుడే మనకి జొన్న పిండి అనేది చాలా బాగా వస్తుంది. నేను తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడిగా ఉన్న వాటర్నే మనము జొన్న పిండిలో కలిపేసుకోవాలి. చాలామంది ఈ ప్రాసెస్ కాకుండా డైరెక్ట్గా ఇప్పుడు మనము వాటర్ని మరగనిచ్చాం కదండి, దాంట్లోనే పిండిని వేసి స్టవ్ పైనే పెట్టేసి కలిపేస్తారండి. అలా కూడా కలుపుకోవచ్చు, కానీ చాలామందికి అలా అయితే పిండి మెత్తగా అయిపోయి జొన్న రొట్టెలు చేయరాదండి. ఈ ప్రాసెస్లో అయితే మనకు ఎంత కావాలనో వాటర్ని చూసి కలుపుకుంటాం కాబట్టి జొన్న పిండి కొద్దిగా మెత్తగా అయ్యే అవకాశం ఉండదు, గట్టిగా ఉంటుంది కాబట్టి మనం చపాతీ కర్రతో చేసేయవచ్చు. ముందుగానే బాగా మరుగుతున్న వాటర్ని ఈ జొన్న పిండిలో కలిపేసాం కదండి. కొన్ని వాటర్ వేసిన తర్వాత ఇలా జొన్న పిండిని చేతిలోకి ఇచ్చి తీసుకున్నప్పుడు మనకి ముద్దలాగా కాకుండా పిండిలాగా అనిపిస్తుంది కదండి. తర్వాత మరికొన్ని వాటర్ని వేసుకొని స్పూన్తో ఇలా అటు ఇటు తిప్పుతూ కలిపేసేయండి. మనము ఈ పిండిని చేతిలోకి తీసుకున్నప్పుడు ఇలా ముద్దలాగా వచ్చిందనుకోండి, పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. తర్వాత మీరు చల్లారిన తర్వాత కూడా కొన్ని వాటర్ని కలిపేసుకొని మనము గట్టిగా కలుపుకున్నా సరిపోతుంది. ఇక్కడైతే నేను చేత్తో తీసుకున్నప్పుడు మనకి ఇలా తడుపుతున్నప్పుడే ముద్దలాగా వస్తే సరిపోతుందండి. మరి పిండి అనేది వేడిగా ఉంది కదండి, మనము చేత్తో కలపరాదు కాబట్టి నేను ఒక 5 మినిట్స్ పాటు ఈ హాట్ వాటర్ని వేసిన తర్వాత రెస్ట్ ఇచ్చేస్తాను. ఈ జొన్న పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనము చేత్తో కొన్ని కొన్ని వాటర్ని జీలకరిస్తూ చపాతీ పిండి ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా తడిపేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వేసిన వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోయాయి అనుకుంటే మీరు చపాతీ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా చేతిలోకి కరెక్ట్గా ముద్దలాగా వస్తలేదు అనుకుంటే కొన్ని వాటర్ని ఇలా వేసుకొని మనము చపాతీ పిండి ముద్దను ఎలా తయారు చేస్తారో అలా పిండి ముద్దలాగా గట్టిగా తడుపుకోవాలండి. మెత్తగా అస్సలుగా తడుపుకోకూడదు. మెత్తగా అయిందనుకోండి పిండిని మనము చేత్తో కొట్టాల్సిన పని అయితే ఏర్పడుతుంది. అలాంటి వారికి చాలామందికి రాదు కదా. ఆ టిప్స్తో రానప్పుడు మనము చపాతీ పిండిని ఎలా గట్టిగా తడుపుకుంటామో జొన్న పిండిని కూడా యాస్టీస్ మనము గట్టిగానే తడుపుకోవాలి. అప్పుడే మనము చపాతీ కర్రతో చేసినా కూడా ఎక్కడ పగలకుండా క్రాక్స్ రాకుండా నీట్గా జొన్న రొట్టెను మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. జొన్న పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఇక్కడ నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ జొన్న పిండిని ఇలా చేతిలో గట్టిగా అనేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, జొన్న పిండి ముద్ద అనేది చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా తడుపుకున్నానండి. ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా ఇలా సాఫ్ట్గా మృదువుగా ఉండే విధంగానే మనము ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే చేయరాని వారికి కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చూసారు కదండి, జొన్న పిండికి చపాతీ పిండికి తేడా అనేది అస్సలకే కనబడదండి. సేమ్ దాని మాదిరిగానే ఉంటుంది. ఇప్పుడు మనము ఈ జొన్న పిండి ముద్దలో నుంచి మనము కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తయారు చేసుకోవాలండి. సేమ్ మనము చపాతీ పిండి ముద్దలో నుంచి ఎలా అయితే క్వాంటిటీ కొద్దిగా ఎక్కువగా తీసుకుంటామో అలా సైజులోనే తీసుకొని దాన్ని కూడా ముందుగా ఇలా బండ పైన సాఫ్ట్గా అనేసేయాలండి. ఇలా రౌండ్గా ఎక్కడ పగులు లేకుండా చూసుకోవాలి. ఇలా అనేసిన తర్వాత మనము జొన్న పిండిని కూడా కొద్దిగా తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా ఎక్కువగా పగుళ్ళు చివర్లో వస్తాయి కదండి మనం చేస్తున్నప్పుడు రౌండ్లో, ముందుగా ఇలా జొన్న పిండిని ఈ అంచులకు బాగా పట్టించి తర్వాత మనము పైన కింద రెండిటికి కూడా జొన్న పిండిని అప్లై చేయాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించినట్టు మనము జొన్న పిండిని మొత్తాన్ని కూడా ఇలా కిందికి అంచులకు బాగా అప్లై చేయాలి. దీనివల్ల పగుళ్ళు అనేవి అస్సలకే రావండి. మీరు ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితేనే మనకి జొన్న రొట్టె అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. జొన్న రొట్టెను చేసేలోపు మనకి పెంక అనేది బాగా వేడెక్కాలండి. దీనివల్ల ముందుగానే నేను పెనాన్ని పెట్టేసుకొని ఇక్కడ జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఏ బండపైన అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారో ఆ బండపైన కొద్దిగా జొన్న పిండిని అప్లై చేయండి. అలాగే ఏ చపాతీ కర్రకు కూడా ఇలా జొన్న పిండిని అప్లై చేసుకుంటూ మీరు గోధుమ రొట్టెను ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవాలండి. అంతే సింపుల్గా మనము ఇలా చేత్తో అటు ఇటు తిప్పుతూ రౌండ్ షేప్ వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి రావు, నీట్గా వస్తుంది. మనము మీకు ఒకవేళ క్రాక్స్ వస్తున్నప్పుడు మధ్య మధ్యలో కొద్దిగా పిండిని చల్లుకుంటూ జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా తిప్పుకుంటూ కూడా మనము రౌండ్ షేప్లో ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా చేత్తో రౌండ్గా తిప్పరాదు అంటే జొన్న రొట్టెను మనం చేతిలోకి తీసుకుంటూ అటు ఇటు తిప్పుతూ చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, ఇక్కడ చిన్న టిప్స్ని ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసేవారు కానీ చెయ్యరాని వారు కానీ ఎలాంటి వారికైనా జొన్న రొట్టెను మనము ఎంత పెద్ద సైజులో కానీ ఎంత చిన్న సైజులో అయినా సరేనండి చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, నేను పెనం ఎంత ఉందో ఆ సైజులో జొన్న రొట్టెను తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ జొన్న రొట్టె ఇలా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత అప్పట్లోపు మనకి పెనం కూడా రెడీ అవుతుందండి. వేడి వేడి పెనం పైనే ఈ జొన్న రొట్టెను మనము చేతిలోకి తీసుకొని డైరెక్ట్గా పెనం పైన వేసేయండి. దానికంటే ముందు మనము వేడి చేసిన వాటర్ ఉన్నాయి కదండి, వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక చిన్న క్లాత్ని తీసుకోవాలండి. ఫ్రెష్ క్లాత్ని, ఉతికిన క్లాత్ని తీసుకోవాలి. చూడండి, పెనం అనేది బాగా వేడెక్కింది కదా. ఇప్పుడు ఈ జొన్న రొట్టెను మనము చేతిలోకి తీసుకొని పెనం పైన వేసేయండి. బాగా వేడెక్కిన పెనం పైన వేసేసిన తర్వాత మనము ముందుగానే చల్లారిన వాటర్ని తీసుకున్నాం కదండి, ఆ వాటర్లో ఒక క్లాత్ను వేసేసి ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా జొన్న రొట్టె మొత్తానికి కూడా ఈ వాటర్ని అప్లై చేయాలి. ఇలా తడిపిన క్లాత్తో అంచుల వెంబడి ముందుగా తడుపుతున్నానండి. తర్వాత మీరు ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ జొన్న రొట్టె మొత్తానికి కూడా వాటర్ని అద్దేసేయాలండి. అప్పుడే మనకి జొన్న రొట్టెలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. అంతేకాకుండా క్రాక్స్ కూడా రాదండి. చాలామంది జొన్న రొట్టెలను పూర్తిగా కాల్వక ముందే తీస్తారు, కానీ ఇక్కడ అన్ని వైపులా కూడా పూర్తిగా కాలుతుందండి. ఎక్కడ కూడా మీకు ఇట్లా పచ్చి పచ్చిగా అస్సలకి అనిపించదు. మనము వాటర్ అప్లై చేసిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్నప్పుడే మనము కర్రతో గట్టిగా ప్రెస్ చేసినా కూడా పొంగుతూ వస్తాయండి. నేనైతే ఇక్కడ అలాంటి ప్రాసెస్ ఏది లేకుండా అన్ని వైపులా కూడా మనకి పొంగుతూ పూర్తిగా కాలుతూ వస్తాయండి. ఎక్కడ కూడా మీకు గ్యాప్ అనేది ఉండదు. చూడండి, ఫస్ట్ టైం చేసిన వారు కానీ చెయ్యరాని వారికైనా సరేనండి, ఇలా మృదువుగా పొంగుతూ వస్తాయి. చపాతీలు ఎలా పొంగుతూ వస్తాయో మనకి జొన్న రొట్టెలు కూడా అలా పొంగుతూ మృదువుగానే వస్తాయి. 2 రోజులైనా కూడా ఇవి మృదువుగానే ఉంటాయండి. చూసారు కదండి, అన్ని వైపులా కూడా మనకి పూర్తిగా కాలుతూ వస్తాయండి. ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు. చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ ఇలా రౌండ్గా తిప్పుతూ మనము ఈ జొన్న రొట్టెను పూర్తిగా కాల్చుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా జొన్న రొట్టె అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఎవరైనా చేసేయచ్చు. నేను ఇంకా కొద్దిగా మళ్ళీ తడిపేసి చూపిద్దాం అనుకున్న వీడియో లెంతీ అవుతుందండి. ఇదే ప్రాసెస్లో నేను మిగతా పిండిని కూడా ఇలా జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకుంటాను. మిగిలిన పిండిలో కూడా మీరు కొన్ని వాటర్ని కలిపేసుకొని చపాతి పిండి ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అలాగే జొన్న రొట్టెను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇలా మీరు బండపైన కానీ లేదా ఏదైనా నీట్గా ఉన్న దానిపైన జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనము జొన్న పిండిని పర్ఫెక్ట్గా కలుపుకుంటే చెయ్యరాదనేది అస్సలకే ఉండదండి. గట్టిగా తడుపుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా చపాతీ పిండి ముద్దను ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకొని జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది హెల్త్ విషయంలో టిప్స్ తీసుకుంటున్నారు కదండి, అలాంటి వారు కూడా ఇలా జొన్న రొట్టెను ప్రతి నైట్ కానీ మార్నింగ్ టైంలో మీరు జొన్న రొట్టెను చేసుకొని తినవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి చేయరాని వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.